ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మాకొద్దు, అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ మాకు కావాలి, మా ఆస్తులు పోతే చూస్తూ ఊరుకోమంటూ పాత తాండూరు రైల్వే గేట్ సమీపంలో ఉన్న ప్రజలు బ్రిడ్జి నిర్మాణ పనులను అడ్డుకుని ఆందోళన చేశారు. ఈ సంఘటన మంగళవారం సాయంత్రం వికారాబాద్ జిల్లా పాత తాండూరు రైల్వే గేట్ వద్ద చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే గత కొన్ని సంవత్సరాల నుంచి పాత తాండూరు వాసులు రైల్వే గేట్ పడడంతో నానా ఇబ్బంది పడేవారు. అయితే ఈ క్రమంలో గత పాలకులు రైల్వే బ్రిడ్జి నిర్మాణం కోసం రెండుసార్లు శంకుస్థాపనలు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో రైల్వే బ్రిడ్జ్ వంతెన నిర్మాణం కోసం మంగళవారం రైల్వే గేట్ వద్ద పనులు ప్రారంభించారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక రైల్వే గేట్ సమీప ప్రజలు నిర్మాణ పనులను అడ్డుకుని ఆందోళన చేశారు. ఈ మేర కొంత ఉధృత పరిస్థితి నెలకొంది. పాత తాండూరు రైల్వే గేటు వద్ద కొనసాగుతున్న పనులను స్థానికంగా ఉండే ప్రజలు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మాట్లాడుతూ పాత తాండూరు వాసుల కల వంతెన నిర్మాణమని, అయితే ఈ వంతెన నిర్మాణం వల్ల స్థానికంగా రైల్వే గేటు వద్ద ఉన్న ప్రజలు ఆస్తులు కోల్పోవడం జరుగుతుందని ఆ ప్రాంత వాసులు వాపోతున్నారు. తమకు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్దని అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కావాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో ఇట్టి విషయాన్ని ప్రజాప్రతినిధులకు తెలియజేయడం జరిగిందని, కానీ స్వార్థ రాజకీయాల కోసం బ్రిడ్జ్ను ఫ్లైఓవర్గా ఏర్పాటు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. తాము ఎంత మేర ఆస్తులను కోల్పోతున్నామో తమకే తెలియదని, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆస్తులు కోల్పోతే తిరిగి ఆస్తులను సంపాదించలేమని, కనుక అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ను చేయాలని డిమాండ్ చేశారు. పోలీసులు రంగప్రవేశం చేసి సద్దుమణిగించారు. మరోవైపు ఇది రాజకీయ లబ్ధి కోసమే జరుగుతుందని స్థానిక సోషల్ మీడియాలో ప్రచారం మొదలైంది. గతంలో టీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ మధ్య ఈ రాజకీయం జరుగుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తమకు పేరు వస్తుందంటే తమకు పేరు వస్తుందని అసూయతో ఇదంతా చేస్తున్నారని అంటున్నారు.
తినదా అన్నా? బ్రిడ్జ్ కావాలన్నా వద్దా అడుగు ప్రజలకంతే. కావాలంటారు వాళ్ళే, వద్దంటారు వాళ్ళే. మళ్ళా ఎలా అయిపో ఎలా బ్రిడ్జ్ కావాలంటారు వాళ్ళే, వద్దంటారు వాళ్ళే కదా.
తాండూరు రైల్వే గేట్ దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ గురించి తవ్వడం జరిగింది. మరి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ స్టార్ట్ అవుతుందని ఇక్కడ ఉన్న ఎవరివైతే ఇండ్లు లాస్ అవుతున్నాయో, ఎవరివైతే ఇండ్లు పోతున్నాయో వాళ్ళకి నోటీస్ ఇవ్వలేరు, వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వలేరు. ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా డైరెక్ట్గా వచ్చి జేసీబీ పెట్టి వర్క్ చేయడం స్టార్ట్ చేయడం మొదలుపెట్టి మేము అడగడానికి వస్తే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఆపనికి వచ్చిండ్రు అని చెప్పేసి కొంతమంది ఇక్కడ వచ్చి రాజకీయం చేయడం జరిగింది. మరి మేము ఆర్ఎంబి డి గారిని పిలిపించి ఇక్కడ ఎవరెవరి ఇండ్లు పోతున్నాయి, ఎక్కడ దాకా పోతున్నాయి, ఏం పోతున్నాయి అని మేము సార్ని పిలుచుకొని వచ్చి అంతా చూసినాం. చూసిన తర్వాత ఆర్ఎంబి డి గారికి ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. రేపు మేము ఎమ్మెల్యే గారిని కలుస్తాము, కలిసి ఎవరెవరి ఇండ్లు పోతున్నాయి, వాళ్ళకి ఎంత కాంపెన్సేషన్ ఇస్తారు, అసలు వాళ్ళకి నోటీస్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా మీరు వర్క్ ఎట్లా స్టార్ట్ చేసిండ్రు, మీరు ఫస్ట్ వర్క్ ఆపండి ఒక రోజు, మేము రేపు వెళ్ళి ఎమ్మెల్యే గారితో కలిసి మాట్లాడి మరి మా వాళ్ళకి న్యాయం జరగాలి కదా. మరి ఇండ్లు పోయిన వాళ్ళకి వాళ్ళు సడన్ గా రోడ్డు మీద పడాలంటే ఇండ్లు వాళ్ళకి ఏదో కాంపెన్సేషన్ ఇస్తామంటున్నారు, ఏమి ఇస్తారు అసలు? అచానక్ సడన్ గా వాళ్ళని ఇండ్లకి వెళ్ళి బయటికి వెళ్ళండి అంటే వాళ్ళు ఏ రోడ్డు మీద పడాలి? వాళ్ళు కూలీ చేసుకుంటే కూడా రాని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అంత పేదవాళ్ళు, ఎస్సీలు, ముఖ్యంగా ఎస్సీలు. ఆ ఎస్సీలను పట్టుకొని ఇక్కడ పేద వాళ్ళని పట్టుకొని వాళ్ళ ఇండ్ల ఇండ్లకెళ్ళి బయటికి గుంజి వాళ్ళని రోడ్డు మీద పడేయాలని ఈ దుశ్చర్య ఎంతవరకు కరెక్ట్? ఇది మేము అడుగుతున్నాము. మీకు ఫ్లైఓవర్ అడిగింది మేమే, ఫ్లైఓవర్ కాదు అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కావాలని కూడా మేము అడిగినాం. మహేందర్ రెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు మేమే అడిగినాం ఫ్లైఓవర్ కావాలి, మా పాత తాండూరుకు ఫ్లైఓవర్ కావాలా, ఫ్లైఓవర్ అని అడిగినాము. ఫ్లైఓవర్ కాకుండా ఈ అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ అన్న వేయమని చెప్పినాం. ఇక్కడ ఇంట్లో ఎవరివి లాస్ కావద్దు, ఎవరు కూడా నష్టపోవద్దు అనే ఉద్దేశంతో అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేయమని కూడా మేము అడిగినాం. ఆ రోజు మహేందర్ రెడ్డి అన్న గారు మరి యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేసుకొచ్చినప్పుడే మేము చెప్పినాం, అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేస్తే ఎవరి ఇండ్లు కూడా పోవు, అందరికీ మంచిగా ఉంటది, మరి అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేయమని చెప్పినాం. లాస్ట్ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు వచ్చినాయని చెప్పినప్పుడు కూడా రోహిత్ రెడ్డి అన్న గారికి పోయి చెప్పడం జరిగింది, అండర్ గ్రౌండ్ వేయండి, ఫ్లైఓవర్ వేస్తే ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ సోదరుల ఇండ్లు పోతాయి, మా ఎస్సీల ఇండ్లు పోతాయి, కాబట్టి వాళ్ళు చాలా పేదవాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కట్టుకునే పొజిషన్లో లేరు. మీరు ఒకవేళ ఏమైనా అమౌంట్ ఇచ్చినా కూడా వాళ్ళు కట్టుకునే పొజిషన్లో లేరు, కాబట్టి మీరు అండర్ గ్రౌండ్ వేయండి అని చెప్పి ఒకటి in out underground bridge చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఈ రోజు సడన్ గా వచ్చి జేసీబీ పెట్టి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి మేము వచ్చి డి గారిని పిలిపించి అడిగినాం. అడిగి ఎక్కడ దాకా ఇండ్లు పోతున్నాయి అంటే మొత్తం మా ఎస్సీల ఇండ్లు, ఇక్కడ ఉన్న మైనార్టీ సోదరుల ఇండ్లు ఈ స్టార్టింగ్ లో ఉన్నాయి. అసలు నేను అడుగుతున్నాను, పాత తాండూరుకి వంద ఫీట్ల రోడ్డు దేని గురించో నాకు అర్థమైతలే.
లోపల ఉన్న వాళ్ళందరూ మాకు వంద ఫీట్ల రోడ్డు కావాలి, ఫ్లైఓవర్ కావాలి అంటే మీ భూముల రేట్లు పెరగనికైనా, మీ ఇండ్ల రేట్లు పెరగనికైనా, మీ స్వార్థం గురించి మా మా వార్డులో ఉన్న మా పబ్లిక్ ని నష్టం చేయడానికి మీరు కూర్చున్నారా? ఇది మాత్రం మేము ఎట్టే పరిస మేము ఇది జరగనీయము.
మేము బిరుదు మాత్రం రా
మాకు ఫ్లైఓవర్ కావాలి, కానీ మా వాళ్ళ ఇండ్లు పోకుండా మరి వంద ఫీట్ల రోడ్డు
వేసుకోండి దగ్గర.
ఇగో చూడండి సార్, ఇగో ఇంత చిన్న పాప ఉన్నది, మా భర్త లేడు.
అవసరం లేదు మాకు. మా వాళ్ళ ఇండ్లు కానీ, మైనార్టీ సోదరుల ఇండ్లు కానీ, మావి ఏవి కూడా మా వార్డుకు సంబంధించినవి కానీ ఇక్కడ ఉన్న పేద పబ్లిక్ ఎవ్వరికి కూడా నష్టం జరగకుండా మీరు ఫ్లైఓవర్ వేయండి. మేము ఫ్లైఓవర్ వేయొద్దని మేము అడ్డుకోవడం లేదు. మాకు ఫ్లైఓవర్ కావాలని ముప్పై ఏళ్ళకెళ్ళి కొట్లాడుతున్నా నేను ఇక్కడ. మేము కొంతమంది అంటున్నారు ఫ్లైఓవర్ని ఆపుతున్నాం, ఆపట్లేదు. మేము ఫ్లైఓవర్ ఆపడానికి మాకు మాకు కావాలి ఫ్లైఓవర్. మేము ఎన్ని కష్టాలు పడుతున్నాం మాకు తెలుసు, కానీ మా వాళ్ళ ఇండ్లు పోవద్దు.
ఒక్కరిల్లు పోవద్దు,
మా పాత తాండూరులో మా చుట్టుపక్కల ఉన్న ఈ ఫ్లైఓవర్ చుట్టుపక్కల ఎవ్వరు కూడా మా మైనార్టీ సోదరులే కానీ మా ఎస్సులే కానీ ఒక్క ఇల్లు కూడా పోవద్దు. అట్లా పోతే మాత్రం నేను ఊరుకునేదాన్ని కాదు.
ఎవ్వరం ఊరుకోము, ఎవ్వరం ఊరుకున్నాము.
ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా మేము చేయడానికి తయారు.
ఎక్కడ బలం ఉందే కఠిన కష్టం చేసి కన్న రాయి కొట్టు.
చెప్పడానికి వస్తే రైల్వే ప్లేస్ ఉన్నది, రైల్వే గేట్ పక్కన తోమింది. ఇక్కడ మేము అడిగినాము, ఇక్కడ తవ్వుతున్నారు కదా, ఇప్పుడు ఒకసారి ఇక్కడ స్టార్ట్ అయిందంటే లోపలికి కూడా వస్తారు.
ఫస్ట్ దవాఖానా పక్కన
కాబట్టి మాదేదో క్లియర్ చేయండి ఫస్ట్. మా క్లియర్ చేసిన తర్వాత మా వాళ్ళకి మీరేం న్యాయం చేస్తారు? ఒక నోటీస్ లేదు, ఒక ఇంటిమేషన్ లేదు, ఏమి లేకుండా మీరు తవ్వడం ఎంతవరకు కరెక్ట్?
ఏం లేకుండా నువ్వు జేసీబీ తెచ్చి ఇది చేస్తున్నావు అంటే
కాబట్టి మేము ఆపమన్నాం. ఎమ్మెల్యే గారితో రేపు మాట్లాడతాం. మా మాకు నోటీసులు ఇవ్వనియండి. మేము నోటీసులు ఇచ్చిన తర్వాత మా డి గారికి లెటర్, డి శ్రీనివాస్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది ఈరోజు.
మా ఇండ్లు మాత్రం నమస్కారం చేస్తున్నాం.
ఇల్లు ఉన్నది, ఆ గుడి చూసుకొని ఇళ్ళ పని చేసుకొని బతుకుతున్నాను నేను. ఇగో ఇంత పాప ఉంది సార్. ఇప్పుడు మీరు పైసలు ఇస్తా అంటే నేను కట్టుకునే స్తోమత ఉన్నదా సార్ నాకు చెప్పండి? ఇప్పుడు బ్రిడ్జ్ మాత్రము వేస్తే వేయండి, కానీ మా ఇండ్లు మాత్రం పోరా సార్. మెయిన్ అది మేము కానీ అదే మాట ఆడుతున్నాం, అందరితో పాటు మేము కానీ అదే మాట ఆడుతున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.